Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy జర్నలిస్టుల సంక్షేమానికి ఎన్నో పథకాలను ప్రకటించారు. పద్దెనిమిది సంవత్సరాల క్రితం జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీ పేరుతో నాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి కేటాయించిన భూమిని, ఇండ్ల స్థలాల కోసం కేటాయించిన భూమిని కోర్టుల యొక్క అడ్డంకులు అన్నీ దాటుకొని గత పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వకుండా ఆపిన సమయంలో నాడు ప్రతిపక్ష హోదాలో ఉన్న revanth reddy దానికి సంబంధించిన సమస్యను అధికారంలోనికి రాగానే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఆ భూమి వివాదాన్ని పరిష్కరించి జర్నలిస్టు హౌసింగ్ సొసైటీకి అందజేశారు. త్వరలోనే పద్దెనిమిదేళ్ల క్రితం తమ ఇండ్ల స్థలాల కోసం నిధులు చెల్లించిన జర్నలిస్టులు ఈరోజు ఆ స్థలాన్ని పొందనున్నారు. ఇలా ఆ భూమిని జర్నలిస్టు సొసైటీకి అందజేసే సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో revanth reddy మాట్లాడుతూ, జర్నలిస్టుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తోందని, భవిష్యత్తులోనూ ఆ ప్రాధాన్యత కొనసాగుతుందని చెప్పారు. ఇప్పుడు ఇచ్చిన జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీకి భూమి ఏదైతే ఉందో ఆ భూమి ఎప్పుడో రావాల్సిందని, రాజకీయ కారణాలుగా వల్ల రాలేదని పేర్కొంటూ, ఈ సొసైటీకే కాదు ఇంకా హైదరాబాద్లో పనిచేస్తున్న నాలుగు వేలు ఐదు వేల మంది జర్నలిస్టులకు కూడా ఫ్యూచర్ సిటీ అని తాను ఏదైతే ప్రతిపాదిస్తున్నానో ఆ ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాల్ని ఖచ్చితంగా కేటాయించి వాళ్ళని అందులో భాగస్వాములు చేస్తారని కూడా ఆయన ప్రకటించారు. దీంతో ఈ హైదరాబాదులో పది పదహైదేళ్ల సీనియారిటీతో పనిచేస్తున్న జర్నలిస్టులకు కూడా హౌసింగ్ హౌసింగ్ ఇళ్ల పట్టాలు లేదా ఇండ్లు ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం కదులుతుందని ముఖ్యమంత్రి స్పష్టమైన హామీ ఇచ్చినట్లయింది. దీంతో పాటు అక్రిడిషన్లకు సంబంధించిన విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. మరణించిన జర్నలిస్టులకు ఇవ్వాల్సిన సహాయాన్ని, అలానే జర్నలిస్టుల యొక్క ఆరోగ్య బీమా పథకాన్ని మరింత పటిష్టంగా అమలు చేసే విషయంలోనూ తమ ప్రభుత్వం వెంట వెంటనే చర్యలు తీసుకుంటుందని, రాష్ట్రంలోని జర్నలిస్టులందరూ ఈ పథకాల వల్ల లబ్ధి పొందే దిశగా తమ నిర్ణయాలు ఉంటాయని ప్రకటించారు. జర్నలిస్టులకు అవసరమైన పలు చర్యలను, అంటే హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే జర్నలిస్టులే కాదు, జిల్లా కేంద్రంలో పనిచేసే జర్నలిస్టులు, మండల కేంద్రాల్లో పనిచేసే జర్నలిస్టుల యొక్క సంక్షేమాన్ని కూడా తాము దృష్టిలో పెట్టుకొని చర్యలు తీసుకుంటామని ఎన్నో వరాలను ఆయన గుప్పించారు. ఈ వరాలను గుప్పిస్తున్న వేళ revanth reddy ఈ జర్నలిజంలో ఇప్పుడిప్పుడే కొత్తగా వస్తున్న కొన్ని అవాంఛనీయ పోకడలను కూడా ప్రస్తావించారు. జర్నలిజం పేరుతో ఇష్టానుసారం బెదిరించడము, బ్లాక్మెయిల్ చేయడము లేదా ఇష్టానుసారం వ్యవహరించడము, ఎవరైనా దీన్ని ప్రశ్నిస్తే వారు జర్నలిస్టుల మీద దాడి చేశారనే ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబని, ఈ విషయంలో జర్నలిజం యొక్క నిబద్ధతను, దాని యొక్క ప్రతిష్టను కాపాడుకోవాల్సిన బాధ్యత జర్నలిస్టులదేనని అక్కడ సమావేశంలో పాల్గొన్న సీనియర్ జర్నలిస్టులందరికీ ఆయన సూచన చేశారు. ఈ దిశగా ఈ జర్నలిస్టు కమ్యూనిటీ కదిలి ఈ మొత్తం వ్యవహారాన్ని పరిష్కరించే దిశగా ముందుకు తీసుకెళ్లి జర్నలిజం యొక్క ప్రతిష్టను కాపాడాలని కూడా revanth reddy కోరారు. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో, అసెంబ్లీలో ఇలాంటి చోట్ల అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా తాము ప్రవేశం కల్పిస్తామని revanth reddy ప్రకటించారు. అయితే ఎవరికి ఈ ప్రవేశం ఉండాలి, ఎటువంటి అర్హతలున్న వాళ్ళకి ఈ వ్యవస్థల్లోకి అనుమతించబడాలి అన్న విషయంలో కూడా జర్నలిస్టులందరూ కలిసి కూర్చొని ఒక అభిప్రాయానికి వచ్చి ప్రభుత్వానికి అందజేయాలని, అందచేస్తే ప్రభుత్వం తగిన విధంగా నిర్ణయం తీసుకుంటుందని revanth reddy స్పష్టం చేశారు. revanth reddy ఇలా జర్నలిస్టులకు ఎన్నో వరాలు గుప్పించడమే కాకుండా జర్నలిస్టుల యొక్క ప్రతిష్టను ఇనుమడింప చేయడానికి ఏం చేయాలన్న ప్రశ్నను సంధిస్తూ సాగిన ఈ ప్రసంగంలో జర్నలిస్టులు చేసిన సేవలను కూడా ఆయన కొనియాడారు. ఈ సేవలను ప్రభుత్వం గుర్తుకు పెట్టుకుంటుందని స్పష్టం చేశారు. ఇది ఒక రకంగా చూస్తే గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం జర్నలిస్టుల పట్ల వ్యవహరించిన శైలికి, తీరుకి పూర్తిగా భిన్నంగా ఉంది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జర్నలిస్టులు మీడియా సంస్థల పట్ల అవలే అవహేళనగా మాట్లాడడం, ముఖ్యంగా నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ జర్నలిస్టుల్ని అవమానపరచడం మనం బహిరంగంగానే చూసాం. లైవ్లో ఈ వ్యవహార శైలిని అందరూ గమనించారు. అటువంటి వ్యవహార శైలి నుండి జర్నలిస్టులకు అవసరమైన కొన్ని సమస్యలను, సుదీర్ఘకాలం పరిష్కారం కాకుండా ఉన్న సమస్యలను పరిష్కరిస్తూ వారి అభ్యున్నతికి, వారి యొక్క అభివృద్ధికి అవసరమైన చర్యలను తీసుకుంటూ ఈ ప్రభుత్వం కదలడం హర్షణీయం. అంతేకాకుండా జర్నలిస్టుల యొక్క నైపుణ్యానికి కూడా దోహదపడేలా ప్రెస్ అకాడమీకి ఆయన పది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తూ ప్రకటన చేశారు. తద్వారా జర్నలిస్టులు తమ తమ వృత్తి నైపుణ్యాలను పెంచుకునే దిశగా కూడా సాగడానికి వీలవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు.
ఈ పది కోట్లలో జర్నలిస్టుల సంక్షేమానికి కావాల్సిన పలు చర్యలను ప్రెస్ అకాడమీ చేపట్టవచ్చని ఆయన పేర్కొన్నారు. ఇలా గత ప్రభుత్వ వ్యవహార శైలికి భిన్నంగా జర్నలిస్టుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కదిలే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ఎందుకంటే గతంలోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే జర్నలిస్టుల సంక్షేమానికి ఎన్నో చర్యలు తీసుకోబడ్డాయని, అటు పిమ్మట ఎవరు జర్నలిస్టుల సంక్షేమానికి ఇంతగా దోహదపడిన వారు లేరని, ఇప్పుడు మరోమారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటేనే జర్నలిస్టులకి కొంతమేర అభివృద్ధి, వారి అభ్యున్నతి సాధ్యపడుతుందన్న రీతిలో ముఖ్యమంత్రి చేసిన ప్రసంగం సాగింది. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రసంగం, ముఖ్యమంత్రి ప్రకటించిన పలు వరాలు, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు, ఆ గతంలో ఇచ్చిన హామీలను నిబద్ధతతో నెరవేర్చడం, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి revanth reddy లేదా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల మీడియా ప్రపంచంలో, మీడియా ప్రొఫెషనల్స్లో కొంత సానుకూల వైఖరి ఏర్పడడానికి ఖచ్చితంగా కారణమవుతుందనడంలో సందేహం లేదు. మీడియాతో ఈ సఖ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుందని మీడియా రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.